ఇంకా కళింగ సింధూరాన్ని లాక్కొని వెళ్తూ ఉంటారు. చంటికి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏం చేయాలని అర్థం కాక ఒకసారిగా మీ సింధూర ప్రాణాలకు మా ప్రాణాలు వడ్డదినా అని చెప్పిన మాటలు గుర్తు చేసుకొని రేణుక గారు, భవతి గారు అని గట్టిగా పిలుస్తారు. ఏంటండి మీరు చెంచలమ్మ గారికి మాట ఇచ్చారు, సింధూరాన్ని వదిలేస్తారా, వాడికి అప్పచెప్తారా, మీరు వెళ్ళి వా వాడిని పని చెప్పండి అనగానే అమ్మో మేమా, వాడు మమ్మల్ని చంపేస్తాడు రా రౌడీ యాదవా అని చెప్పేసి రేణుక భవతి అంటారు. మీ శక్తి మీకు తెలియదండి, మీరు వెళ్ళి పోట్లాడండి, సింధూరాన్ని కాపాడండి, వాడు మహిషాసురుని మహిషాసురుని కడతేర్చింది ఒక ఆడదే, అంతకంటే ఎక్కువనా? అలాగే రాణి రుద్రమదేవి చీల్చి చెండాడింది శత్రువుల సైతం, అంతకంటే ఎక్కువ మీరు మీ మీకు మీ శక్తి మీకు తెలియదండి, మీరు వెళ్ళి వాడిని పన్న పట్టండి, వాడిని చితుములాడండి అని చెప్పేసి అనగానే ఇక రేణుక భవతి అయితే పౌరుషంతో పైట కొంగులు బిగిస్తారు. ఇక అక్కడున్న రోకల మండలను అయితే చేతిలో అందుకుంటారు. ఇక అక్కడే ఆగి కళింగ చూస్తూ ఉంటాడు. సింధూరాన్ని మరి కాపాడతారా ఏం చేస్తారా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఇక సింధూర అయితే మంచిగా వా వాయించుతూ ఉంటుంది వైలెను. అక్కడ చంటి సింధూర చిన్నప్పటి పాట వాయిస్తూ అలాగుంటారు. ఈలోపు చంటి చలిమంట కాగుతూ ఈ పాట నేను ప్రేమించిన అమ్మాయి వాయించేది, ఈ పాట ఎవరు అంటే నేను ప్రేమించిన అమ్మాయి ఇంట్లో ఉందా అని చెప్పేసి సింధూర గదిలోకి అయితే వెళ్తాడు. ఒకసారిగా సింధూర వాయిస్తుంటే చూస్తాడు. అంటే నేను ప్రేమించింది అమ్మాయి గారినేనా అని చెప్పేసి సంతోషపడుతూ తన గదిలోకి వెళ్ళి అమ్మాయి గారు అని పిలవగానే ఏంటి చంటి అని సింధూర అంటూ ఉందా. ఈ పాట మీకు ఎలా తెలుసు అంటే నేను ప్రేమించిన అమ్మాయి గారు చిన్నప్పటి అమ్మాయి గారు మీరే కదా అని చెప్పేసి చంటి అనగానే ఒక్కసారిగా సింధూర అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. నాకు తెలుసు ఆ అమ్మాయి గారు మీరే, ఈ పాట అమ్మాయి గారు తప్ప ఇంకెవ్వరు వాయించలేరు నాకు తెలుసు అని చెప్పేసి ఇంకా చంటి అయితే అలా అడుగుతూ ఉంటాడు. మరి సింధూర నిజమే అని చెప్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.